హాయ్ అండి అందరికీ, welcome back to our channel Madhu Educational Hub. ఈ వీడియోలో ఏపీడిఎస్సికి సంబంధించిన సోషల్ బిట్స్ అయితే డిస్కస్ చేద్దాం. ఇందులో కంటెంట్తో పాటు మెథడాలజీ బిట్స్ కూడా ఉన్నాయండి. టోటల్గా 30 బిట్స్. ఈ బిట్స్ అన్నీ కూడా ప్రీవియస్ డిఎస్సిలో వచ్చినటువంటి బిట్సే. వీడియోని ఎండ్ వరకు చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, యూరప్లోని పొడవైన నది ఏది? యూరప్లో పొడవైన నది ఆప్షన్ 2 వోల్గా నది. నెక్స్ట్ వన్, ప్రతాపరుద్ర యశోభూషణంను రచించిన వారు? ఆన్సర్ ఆప్షన్ 1 విద్యానాథుడు. నెక్స్ట్ వన్, మహానవమి దిబ్బ అనే గొప్ప కట్టడము వీరి కాలం నాటిది? ఆన్సర్ ఆప్షన్ 4 విజయనగర రాజులు. నెక్స్ట్ వన్, 2011 జనాభా లెక్కల ప్రకారం సిక్కిం రాష్ట్రం యొక్క జనసాంద్రత? ఆన్సర్ ఆప్షన్ 3 86. నెక్స్ట్ వన్, 2009వ సంవత్సరంలో అతి తక్కువ చేనేత యూనిట్లు ఉన్న రాష్ట్రం ఏది? Answer option 1 Punjab. Next one, దేవుడు ప్రజలను రక్షించుగాక అని ఈ దేశ రాజ్యాంగ పీఠికలో పేర్కొనబడింది? ఆన్సర్ ఆప్షన్ 4 దక్షిణాఫ్రికా. నెక్స్ట్ వన్, సతీ సహగమనం అధికారికంగా నిషేధించిన సంవత్సరం? ఆన్సర్ ఆప్షన్ 2 1829. నెక్స్ట్ వన్, ఇండియాలో ముద్రించబడిన మొట్టమొదటి వార్తాపత్రిక ఏది? Answer option 3 Bengal Gazette. Next one, ప్రపంచంలో తక్కువ లవణీయత ఉన్న జలభాగం ఏది? ఆన్సర్ ఆప్షన్ 4 బాల్టిక్ సముద్రం. నెక్స్ట్ వన్, పర్వతాలు, మైదానాలు, పీఠభూములు ఈ క్రింది శ్రేణికి చెందిన భూస్వరూపాలు. ఆన్సర్ ఆప్షన్ 2 రెండవ శ్రేణి భూస్వరూపాలు.
నెక్స్ట్ వన్, నల్లమందు యుద్ధాలు ఈ రెండు దేశాల మధ్య జరిగాయి. Answer option 1 England, China. Next one, Aung San సూకీకి Nobel బహుమతి లభించిన సంవత్సరం? ఆన్సర్ ఆప్షన్ 2 1991. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో భారత పౌరునికి లేని స్వేచ్ఛ ఏది? ఆన్సర్ ఆప్షన్ 2 సాయుధ పోరాటంలో పాల్గొనే స్వేచ్ఛ. నెక్స్ట్ వన్, క్రింది వానిలో భారతదేశంలో అతిపెద్ద కాలువ? ఇందులో భారతదేశంలో అతిపెద్ద కాలువ ఆప్షన్ 1 ఇందిరాగాంధీ కాలువ. నెక్స్ట్ వన్, ఈ క్రింది వానిలో జనాభా మార్పును ప్రభావితం చేయని అంశం ఏది? ఆన్సర్ ఆప్షన్ 4 భూమి. నెక్స్ట్ వన్, రాజ్యాంగంలోని అధికరణాల సవరణకు ఈ క్రింద సూచించిన కనీస సభ్యుల ఆమోదం కావాలి. ఆన్సర్ ఆప్షన్ 1 2/3 వంతు పార్లమెంటు సభ్యుల ఆమోదం. నెక్స్ట్ వన్, ఈ సంవత్సరంలో జనతా పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది? ఆన్సర్ ఆప్షన్ 2 1977. నెక్స్ట్ వన్, సైలెంట్ వ్యాలీ ఉద్యమం జరిగిన రాష్ట్రం ఏది? Answer option 3 Kerala. Next one, Dhamma మహామాత్రులు అనే అధికారులను నియమించిన వారు? ఆన్సర్ ఆప్షన్ 2 అశోకుడు. నెక్స్ట్ వన్, థార్ ఎడారి ఈ దేశాల సరిహద్దులో కలదు. Answer option 4 India, Pakistan. Next one, సాంఘిక శాస్త్రాలు, సాంఘిక అధ్యయనం అను పదాలు సెకండరీ పాఠశాలల్లో బోధించే సాంఘిక విషయాలలో ఒకదానికి బదులు మరొకటిగా వాడబడతాయి అని పేర్కొన్నవారు? Answer option 4 Arthur C Beining and David H Beining. Next one, సాంఘిక శాస్త్ర విద్యా ప్రణాళిక స్థానిక బాహ్య ప్రపంచ స్వరూప స్వభావాలను అర్థం చేసుకోవడానికి, రెండిటి మధ్య గల సారూప్యతలను వైరుధ్యాలను గుర్తించడానికి అవకాశం కల్పించేదిగా ఉండాలి అని పేర్కొన్నది. ఆన్సర్ ఆప్షన్ 2 ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యా ప్రణాళిక చట్టం 2011.
నెక్స్ట్ వన్, ఆన్లైన్ సేవలను వినియోగించుట అనునది విద్యార్థులలో ఈ విలువను పెంపొందించుటకు సంబంధించినది. ఆన్సర్ ఆప్షన్ 1 సృజనాత్మక విలువ. నెక్స్ట్ వన్, నిర్ధారణ చేయుట, ప్రాగుక్తీకరించుట అను మానసిక సామర్థ్యాలు RCEM ఉపగమంలోని ఈ లక్ష్యానికి సంబంధించినవి. ఆన్సర్ ఆప్షన్ 3 వినియోగం. నెక్స్ట్ వన్, బోధన అభ్యసన ప్రక్రియలో విద్యార్థుల క్రియాశీల భాగస్వామ్యమును ప్రోత్సహించే పద్ధతి ఏది? ఆన్సర్ ఆప్షన్ 2 ఆగమన పద్ధతి. నెక్స్ట్ వన్, చిత్రాలు గ్రాఫ్లు వరుసగా. చిత్రాలు గ్రాఫ్లు రెండూ కూడా గ్రాఫికల్ దృశ్య ఉపకరణాలే. So option 1 correct answer. Next one, పాఠశాల విద్యా ప్రణాళిక తయారీలో దేశమంతటికీ ఒకే విధంగా ఉండే జాతీయ మౌలిక అంశాలు మరియు స్థానిక అవసరాలకు అనుగుణంగా స్థానిక అంశాలు వరుసగా క్రింది విధంగా భారత్వంను కలిగి ఉండాలని జాతీయ విద్యా విధానం 1986 సూచించింది. ఆన్సర్ ఆప్షన్ 3 జాతీయ మౌలిక అంశాలు 80%, స్థానిక అవసరాలకు అనుగుణంగా 20% అంశాలు అనేవి ఉంటాయి. నెక్స్ట్ వన్, ప్రస్తుత భారతదేశ రాష్ట్రపతి ఎవరు అనే ప్రశ్న ఈ రకానికి చెందిన పరీక్షాంశం. ఆన్సర్ ఆప్షన్ 1 సులభంగా జ్ఞప్తికి తెచ్చుకునే ప్రశ్న. నెక్స్ట్ వన్, పాఠ్యపథక రచన వల్ల కలిగే ప్రయోజనాలలో ఒకటి కానిది. పాఠ్యపథక రచన వల్ల కలిగే ప్రయోజనం కానిది ఆప్షన్ 2 దీనివల్ల బోధనలో ఎక్కువ సమయం వినియోగమవుతుంది. నెక్స్ట్ వన్, సాంఘిక శాస్త్ర క్లబ్ ఉద్దేశాలలో ఒకటి కానిది. ఆన్సర్ ఆప్షన్ 4 పరీక్ష పేపర్లు, పాఠ్యపుస్తకాల వంటి వాటిని చేర్చి సాంఘిక శాస్త్ర క్లబ్ను ఒక స్టోర్ గదిగా మార్చుట. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.